ఈరోజు స్వామివారి అమ్మవారి దర్శనానంతరం దాచూరులో మరొక విశిష్టమైన కార్యక్రమం ఉంది. దాతలు నిర్మాణం చేసినటువంటి అక్కడ కళ్యాణ మండపం ఒకటి దాచూరులో కొత్తగా నిర్మాణం చేసి ఇవాళ కళ్యాణం చేస్తున్నారు. ఆ స్వామివారి కళ్యాణంలో పాల్గొని అక్కడ వారందరినీ కూడా కలిసి వెళ్ళాలని ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాం. ఒక విషయం, ఇవాళ ఈ రాష్ట్రంలో ఆధ్యాత్మికంగా అన్ని విధాల అభివృద్ధి చెందుతూ ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్రమంతా కూడా పండుగ వాతావరణంలో ప్రజలు ఉండాలి, రైతాంగమంతా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆధ్యాత్మికతతో ప్రతి ఆలయం మరి ఓంకార నాదానంతోనే ఆ కార్యక్రమాలు ప్రారంభమై మరి ఆ రోజు ముగిసే వరకు కూడా ఓంకారనాదంతో ఆయా ఆలయాల యొక్క మంత్రోచ్చారణతో వచ్చే భక్తులకి స్వామివారి అమ్మవార్ల యొక్క ఆశీస్సులు అందించడమే లక్ష్యంగా ఇవాళ మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తూ ఉంటారు. ఈ యొక్క ఆధ్యాత్మిక పురాతన ఆలయాలన్నింటినీ ప్రక్షాళన చేసి గతంలో లాగా నిర్లక్ష్యం ఏ పరిస్థితుల్లో ఉండకూడదు. అధికారులు కూడా దీనిలో ఆగమ పండితుల యొక్క ఆలోచన మేరకే పూజాది కార్యక్రమాలని, ఉత్సవాలని, స్వామివారి కైంకర్యాలను చేయాలే తప్ప అధికారులు స్వయం నిర్ణయం చేయడానికి.
breaking news. కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు, ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.